అందరికీ నమస్కారం. నేడే శివముక్కోటి ఏకాదశి, 100 ఏళ్ల తర్వాత వచ్చే పుణ్యతిథి శివముక్కోటి. ఈ నక్షత్రంలో శివుని దర్శిస్తే కోటి జన్మల ఫలితం లభిస్తుంది. 100 ఏళ్లకు ఒకసారి వచ్చే పుణ్యతిథి ఆరుద్ర నక్షత్రంలో పున్నమి నాడు వచ్చే శివముక్కోటి. ప్రతి ఒక్కరిని కాపాడేది శివుడు మాత్రమే. అందుకే శివుడికి ఎంతో ప్రీతికరమైన ఆరుద్ర నక్షత్రం ధనుర్మాసంలో వచ్చే రోజు నేడే. ఈరోజు శివముక్కోటి. ప్రతి ఒక్కరిని కాపాడేది శివుడు మాత్రమే. శివుడు ముక్కోటి నాడు వచ్చే పుణ్యతిథి చాలా ప్రత్యేకం. ఈ పుణ్యతిథి నాడు శివానుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి నాడు ఎలా అయితే విష్ణుమూర్తిని నారాయణ అనుగ్రహం కోసం వెళతామో, అలానే ఈ శివ ముక్కోటి రోజున కూడా శివాలయానికి వెళితే ఆ ఈశ్వరుడి అనుగ్రహం తప్పక ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇది 100 సంవత్సరాల క్రితం ఏర్పడిన పుణ్యతిథి. ఆరుద్ర నక్షత్రం, పౌర్ణమి, శివముక్కోటిని కలిసి రావడం అనేది చాలా అరుదు. కాబట్టి ఈ రోజు చాలా ప్రత్యేకమైన రోజు. పైగా సంపదను సూచించే శుక్రవారం నాడు వచ్చింది. ఇది గత సంవత్సరం ఇంకా 101వ అయినటువంటి ఈ ముక్కోటి తిథి ఆదివారం నాడు వచ్చింది. శివాలయంలో ఉత్తర ద్వారం గుండా శివదర్శనం చేసుకుంటే కోటి సార్లు ఈశ్వరాభిషేకం, ఈశ్వర అర్చన చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏమైనా కష్టాలు వస్తే ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున ఆవు నెయ్యితో అభిషేకం చెయ్యండి. పువ్వులతో శివలింగాన్ని తయారు చేసి అర్చన చేస్తే శివానుగ్రహం కలుగుతుంది. నూకలు లేని బియ్యంతో పాయసం చేసి శివుడికి నివేదన చేయండి. ఆ తర్వాత ఆ పాత్రను దానం చేయండి. జన్మరాశిని బట్టి ఈశ్వరుని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగిపోవాలంటే జన్మరాశిని బట్టి శివుడికి ప్రత్యేకమైన అభిషేకం చేయండి. శివుడికి తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. ఇలా అన్ని రకాల రాసుల వారు తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆవు పెరుగుతో, తెల్ల జిల్లేడు పూలతో అభిషేకం చేయించండి. ఎర్రటి మందార పూలతో పూజించండి. గోధుమ రవ్వతో చేసిన నైవేద్యాన్ని కూడా శివుడికి సమర్పించవచ్చు. హిందూ పురాణాల ప్రకారం శివుణ్ణి భక్తి శ్రద్ధలతోనే కొలవండి. శివుడిని లింగ రూపంలోనే పూజించాలి. కాబట్టి ఆరుద్ర నక్షత్రం వచ్చే ఈ రోజున ఖచ్చితంగా శివుడికి పూజలు చేసి ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని పొందండి. శివనామస్మరణ చేయండి. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. భక్తి ప్రపత్తులతో శివుణ్ణి నమ్మి కొలవండి.
ఈ శివ ముక్కోటి ఏకాదశి ఎంతో పుణ్యప్రదమైనదిగా భావిస్తున్నాం కాబట్టి శివభక్తులందరూ కూడా ఈ రోజున విధిగా శివాలయాన్ని దర్శించి ఆయన ఆశీస్సులు పొందండి. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.